లే బావా, ఇంకా కూర్చున్నావేంటి? వెళ్ళు.
నల్లగుడ్డం చూస్తేనే నా కళ్ళు తిరుగుతున్నాయి. గుండె చూడు, గుళ్ళో గంటలాగా ఎలా కొట్టుకుంటుందో.
లే బావా లే.
వెళ్తానుండవే, పక్కనే ఆ పోలీసుడు ఒకడు దొంగను చూసినట్టు
కర్మ నా కర్మకాలి పెట్టుకున్నాను.
మహంకాళి గారు, మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
చూస్తున్నాడు.
బోల్డంత ఉందండి, కానీ చెప్పనండి.
ఏ?
ఎందుకంటే మరి బోల్డంత డబ్బు వేసి ప్లేట్ పెట్టున్నాను కదండి.
ఓహో, మిస్టర్ బాలరాజు, బాలరాజు,
రే బాలరాజా, ఏటా గుసగుసలు? అవతల మన జడ్జి గారు పిలుస్తున్నారు.
ఆర్డర్ ఆర్డర్, నువ్వు అలా పిలవకూడదు.
అలాగా ఏమండి అలా పిలకూడదని బాలరాజు నాకేం చెప్పలేదే.
కృష్ణ, నాకేదో బీపీ పెరిగినట్లేదు.
బీపీ లేదు, బీపీ లేదు. లే బావా లే.
పూర్వం రోజుల్లో జడ్జిల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని చూస్తే భయం వేసేది. ఇప్పుడు అసలు క్లయింట్లను చూస్తేనే భయం వేస్తుంది. పైగా పేరు Mahankali. Very bad name sir.
ఇక మీరు మొదలెడతారా?
Yes sir. నా క్లయింట్ మహాత్మా గాంధీ.
అయ్య బాబోయ్, వీడికి నా పేరే గుర్తులేదు.
నీ పేరు నాకు గుర్తులేకపోవడం ఏమిటయా, భలేవాడివి. నీ పేరు అమ్మవారు.
అమ్మోరేటయ్యా బాబు మహంకాళి.
అమ్మవారన్నా మహంకాళి ఒకటేనయ్యా. కళ్ళు పోతాయి, చంపలేసుకో చంపలేసుకో. నాకు నీ పేరు గుర్తుంది, ఆ నువ్వు తెగేసిన తల గుర్తుంది.
అయ్య బాబోయ్, తల నేను నరకడం ఏంటయ్యా బాబు?
తల నరకటం కదయా, తల కాదు, వల కల, ఆ అరటి గెల.
ఓరి నిందాగలయ్యా, ఆడెవడో దొంగ నరికేశాడయ్యా నా తోటలో గెల.
షటప్! లాయర్ని నేనా నువ్వా? Your honour, ముద్దాయి మహంకాళి ఉరఫ్. నీ ఒరిజినల్ పేరేంటన్నావు?
రే ప్లేడరు, నేను పోడా.
Order order. Your honour, ఒక పవిత్రమైన కోర్టులో ఒక రెస్పాన్సిబుల్ లాయర్ని పట్టుకుని నీ నోరు పడా అని అంటున్నాడంటే ఇతనెవరో టెర్రరిస్ట్ అన్న అనుమానం.
ఏంటి టెర్రరిస్టా?
ఎస్, ఇతని ముఖం చూస్తుంటే అరటి గెలలే కాదు, దుబాయ్కి అమ్మాయిలు సప్లై చేసేవాళ్ళ లేడు.
ఏంటి నేనా?
పోతే your honour, ఇతనికి అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ తోనూ టెర్రరిస్టులతోనూ సంబంధం ఉందన్న అనుమానం. పంజాబ్ లో జరుగుతున్న గొడవల దగ్గర నుంచి డార్జిలింగ్ లో గూర్ఖాల గొడవల వరకు, కాశ్మీర్ లో కలహాల దగ్గర నుంచి శ్రీలంక అల్లర్ల వరకు చార్లెస్ శోభరాజ్ తీహారీ జైలు నుంచి పారిపోవడంలోనూ మహంకాళి హస్తం ఉందని తగిన సాక్ష్యాధారాలున్నాయని నా అభిప్రాయం.
అయ్య బాబోయ్, ఈనాడు ఉదయం ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ పత్రికల్లో వచ్చే హెడ్లైన్ కేసులన్నీ నా మీద పెట్టేస్తున్నాడు బాబోయ్. ఇక నాకు రాష్ట్రపతి క్షమాభిక్ష కూడా ఉండదేమో
అందుచేత your honour, ఈ అంతర్జాతీయ హంతకుడికి ఐపీసీ మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం ఉరిశిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
బాబోయ్. బావా నరికేస్తానయ్యాలా.
నా మాట
అమ్మో,
రే బాలరాజు, నా డబ్బు వేసేసి నన్నే కేసులో ఇరికిస్తావంట? ఒక్క ఏటుతో నీ తలతెగ అవతల పడకపోతే నా పేరు మాంకాళే కాదురా. ఊళ్ళో వాళ్ళు చెప్పారు,
ఓ దేవుడు, అమ్మో, మా బావ చంపేస్తాడేమో.
ఆడికెందుకు నా కేసు ఇచ్చావు?
ఈ అరటి గెలకే ఒప్పుకోకుండా అడుక్కు తినపోయేది. అబ్బా, అయినా అణాకి అర్ధనాకి వీళ్ళకి జంతుకులకి కేసులు ఒప్పుకుంటే ఇలాగే అడుస్తాయి.
గాంధీవమ్ము ధరించి పల్గునుడో అయ్యో
గాంధీ లేదు, గడిది గుడ్డు లేదు. అవతల మహంకాళికి పూనకం వచ్చింది.
చా, అలాగా? ఏడు ఒకసారి చూపించు, దండం పెట్టుకుంటాను.
నరికేస్తాడంట బావా.
అయ్యో పాపం, ఎవరినో?
ఎవరినంటే నిన్నే.
నన్నా?
పారిపోదాం.
నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు ప్లీజ్,
నిన్నొదలను నిన్నొదలను నిన్నొదలను, నీ తల నేను నరికేస్తాను.
నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు ప్లీజ్, నన్ను వదులు.
నిన్నొదలను నిన్నొదలను నిన్నొదలను, నీ తల నరికే తీరుతాను రా. నరికేసి ఏ కీలు కాకీలు తీసేసి కాకులు కేకలు చేస్తాను రా. నేనంటే ఎవరు అనుకున్నావురా? అమ్మా!
నన్ను వదిలేయండి, నన్నేం చేయకండి, పారిపోతున్నాడు. అమ్మా, అబ్బా, అమ్మా, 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 బాబోయ్.
ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ రిచర్డ్స్ గాడు మనకు ఓపెనర్గా దిగడం ఏంటి? మన ఆల్రౌండర్ కపిల్ అంపైరింగ్ చేయడం ఏంటి? కామెంటరీ చెప్పి ఎదవ క్యాచ్ పెట్టేయడం ఏంటి? అబ్బో చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ బహుశా ఈ పాల్టు కారణం మనం ఇంగ్లీష్లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు. ఏమయ్యా, ఆ చెప్పి కామెంటరీ ఏదో తెలుగులో చెప్పి చావచ్చు కదా. చచ్చా, రేడియో పోయింది, వినపడడం లేదు. ఏంటి స్మెల్? ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుద్దో?
Excuse me sir, I'm Balaraju advocate. Krishnakumari my junior.
Hello.
Already వద్దండి. సుజాత గారు నా క్లయింట్. మీతో కేసు విషయం మాట్లాడాలని వచ్చాం.
Please sit down.
Thank you. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈవిడ గారి మ్యారేజ్ ఇక్కడే రిజిస్టర్ అయింది. ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికేట్ కావాలి.
అక్కడ మా గుమస్తా యేసుపాదం ఉంటాడు, అతన్ని కలవండి.
Thank you sir.
Welcome.
Good morning sir.
Very bad morning.
ఏ
ఏమేమిటయ్యా, శ్రీకాంత్ పోయాడు.
పోయాడా? ఎప్పుడండి పాపం?
యా పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా? వికెట్ పడిపోవడం వల్ల పోయాడు. ఎవడా నువ్వు?
బాలరాజునండి.
బాలరాజువా? పెద్ద సెలక్షన్ కమిటీ చైర్మన్లో చెప్పు.
మీకు క్రికెట్ అంటే పిచ్చా సార్?
పిచ్చా? చచా, ప్రాణం. చిన్నప్పుడు గూటీ బిళ్ళ ఆడుతుంటే మన షర్మిలా ఠాగూర్ హస్బెండ్ లేడు పటౌడి, అతగాడి టైపులో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్ దేవ్ ప్లేస్ కదా మనది.
ఓహో అలాగా, అయితే మన గ్రూపే అనమాట.
రూపా
నేను శ్రీకాంత్ ఉడ్బిన్లేండి. అబ్బా, ఎస్
నిజమా? మీరు శ్రీకాంత్ కాబోయే భార్య?
ఎస్, కానీ కొంచెంలా స్లిప్ అయింది మీ కన్నులాగా.
ఏంటమ్మా ఈ వేళాకుళం? సిక్సర్ కొట్టిన బంతిలాగా ట్రాన్సిస్టర్ పాడైపోయి నేను ఏడుస్తుంటాను. ఇప్పుడు కామెంటరీ అలా ఎన్నో.
అది
చూడండి యేసుపాదం గారు, పంతొమ్మిది వందల ఎనభైలో మ్యారేజ్ జరిగింది. దాని తాలూకు డీటెయిల్స్ కావాలి.
పంతొమ్మిది వందల ఎనభై చాలా ఏళ్ళైంది, దొరకడం చాలా కష్టం.
ఎలాగైనా వెతకండి ప్లీజ్.
ఇదేమైనా ఇండియాకి వెస్టిండీస్కి మధ్య మ్యాచ్ అనుకున్నావటమ్మా? మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం. అయినా ఏ సీజన్లో జరిగింది?
April twenty first.
April twenty first. పేర్లు?
Sujatha Gopalakrishna.
Sujatha versus Gopalakrishna.
Sujatha versus Gopalakrishna, beautiful names. Sujatha versus Gopalakrishna, Sujatha versus. Sorry అమ్మా, రిజిస్టర్ అవ్వలేదు.
సార్, కాస్త జాగ్రత్తగా చూడండి.
చూడమ్మా, ఒకసారి ఎంపీఆర్ ఎల్బిడబ్ల్యూ ఇచ్చాక పిచ్ వదిలి పెవిలియన్కి వెళ్లాల్సిందే, అది రూలు.
ఏంటి బావ నువ్వు చేసిన పని?
లేకపోతే కేసు ఒప్పుకోమని ప్రాణాలు కొరికేస్తుంది.
అయితే మాత్రం ఓ క్లయింట్తో మాట్లాడే పద్ధతా ఇది? చూడు పాపం ఎలా కన్నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోతుందో.
నన్నేం చేయమంటావే? ఆవిడ కన్నీటికి కరిగి కేసు ఒప్పుకున్నానంటే సున్నంలోకి ఎముక లేకుండా చిత్త కొట్టేస్తారు.
బాబా, నీ సంగతి నీకు తెలియదు. వాళ్ళు కొడితే మాత్రం నువ్వేమైనా గాజులేసుకుని కూర్చున్నావా? నువ్వు మాత్రం చావు కొట్టవు.
ఎవరో నేనా? సర్లే,
భలేవాడివే, నీ బలం నీకు తెలీదు.
మరెవరికి తెలుసు?
నాకు ఎస్, నువ్వు కాంప్లాన్ పిల్లాడివి, దారాసింగ్ తమ్ముడివి, కింగ్ కాంగ్ మేనలుడివి, కోడి రామ్మూర్తి శిష్యుడివి, నెల్లూరు కాంతారావుకి నెవ్యవి. బావా, నువ్వు నా దృష్టిలో జాకీ చాన్వి, లోకం దృష్టిలో సూపర్ మ్యాన్వి.
అబ్బా, రేకులు ఏమిటి ఇలా రేకులు అరిగిపోయాయి? కృష్ణ, ఆ స్క్రూ డ్రైవర్ ఎలా పట్టా? కృష్ణ,
ఆ వస్తున్నా.
ఈ గేర్లేంటి ఒకదాని ఒకటి సంబంధం లేకుండా ఎలా కలిసిపోయాయి? ఇదిగో ఆ కటింగ్ ప్లేయర్లా పట్టావే, చెప్తాను దీని పని. రా.
అబ్బా,
అయ్యో, ఈ సాలిగూడేంటి ఎక్కడ ప్లేస్ లేనట్టు ఇక్కడ పెట్టేసింది ఫ్యామిలీ. ఇదిగో ఆ సుత్తెలా పట్టవే, చెప్తాను దెబ్బ వేస్తాను.
సుత్తా సుత్తెక్కడదే?
అదే పచ్చడి బండే.
పొద్దునే పెట్టాడు పెంట, ఎంత బరువు ఉందో. అవును బావా, ఈ పచ్చడి బండ్లతోనూ రుబ్బురోలు పత్రాలతోనూ రిపేర్లేంటి?
నెక్స్ట్ మంత్ మంచి కేసు రాని టూల్స్ బాక్స్ కొంటాను.
ఆ అద్ద నా బండికి ఏగాడి క్షవరం అని.
What do you mean?
లేకపోతే ఏంటి ఈ డొక్కు బండి పెట్టుకొని?
నాది డొక్కు బండా?
ఎస్. అబ్బా,
దీనికి ఒరిజినల్ ఓనర్ ఎవరో తెలుసా? మహమ్మద్ అలీ. ఆ తర్వాత దాదా పాల్కే వాలా, ఆ తర్వాత కిషోర్ కుమార్. చల్తీకా నామ్ గాడి సినిమా అసలు దీంతోనే తీద్దాం అనుకున్నారు, రిచ్ అయిపోతుంది కదా అని వదిలేశారు.
రిచ్ అయిపోతున్నాను కాదు, పిక్చర్ ఫ్లాప్ అయిపోతున్నాను అంత కట్టుంటారు. ఈ డొక్కు బండి కొంటే అద్దనా కూడా రాదు.
అమ్మా, ఏంటే ఉన్న పలానా లక్షా పాతిక వేలు కొంటామని కో అంటే కోటి మంది లైన్లో ఉన్నారు.
ఏది ఓసారని చూద్దాం.
అయినా ఆన్లైన్లోనే కో
అవును.
పాత సామాన్లు కొంటా.
వాడేవాడు.
ఏంట్రా ఇది పాత సామానా? యాంటిక్ రా యాంటిక్. తాజ్మహల్, కృష్ణదేవరాయల కత్తి, దేవదాస్ కొట్టి పారేసిన మందుబాట్లు, హిట్లర్ వాడిన రేజరు తీసి దాచుకుంటారు చూడు, ఇది అంతే.
ఎస్ ఎస్.
పాత సామాన్లు కొంటాం,
చెవి కోసిన మేకలాగా, అరిగిపోయిన రికార్డులాగా, మంత్రి గారి వాగ్దానంలాగా చెప్పిందే చెప్తామే, నువ్వు మనిషి కాదు.
పాత సామాన్లు కొంటాం,
ఆ కొంటావు కొంటావు, నేను అసలు అమ్మితేగా. ఇదిగో చూడు, నాకు ప్రమోషన్ వచ్చి నేను ఈ జిల్లా జడ్జినైనా సరే ఈ కారు అమ్మనుగాక అమ్మను.
పాత సామాన్లు కొంటాం,
ఓరి నీ అమ్మ కడుపు కాలా, నాకు ఏం నాటి శని ఉందన్నారు, బహుశా ఆ శన్నా కొడుకు నువ్వే అయి ఉంటావు.
పాత సామాన్లు కొంటాం.
కొంటావే, కొంటావు కొంటావు.
అబ్బా!
హుషారుగా షికారు పోదమా స్పీడు స్పీడుగా. బావా బా, నీ కారుకి స్టార్టింగ్ ట్రబులే గాని పాపం చాలా మంచి ముండ.
ఓయ్
ఒక్కసారి అందుకుందంటే జట్టే. ఇదేంటిది, జట్టు అన్నానో లేదో జట్ట బండ్లో స్లో అయిపోయింది. ఛీ, దీని మొహం మండ. పొగిడి అరక్షణం కాలేదు, అప్పుడే ఆగిపోయింది. అయినా నీకు బుద్ధి లేదు బావా. ఆ దగా చింతగాడు కేసేసి ఫీజుకు బదులు కుక్క బండి తీసుకుంటావా?
కుక్కల కారా, ఓల్డ్ is gold అన్నారు. దీన్ని వేలం పాటేస్తే కోహినూరు వజ్రంలాగా, టిప్పుసుల్తాన్ కత్తిలాగా, ఎల్విస్ ప్రెస్లీ డ్రాయర్ లాగా, మర్లిన్ మన్రో బ్రాలాగా లక్షలు లక్షలు.
అబ్బో, ఆహా.
పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం.
వీడెక్కడ దాపురించాడు నా ప్రాణానికి? పిండం పెట్టే వేళ కాకులొచ్చి వాలిపోయినట్టుగా వాలిపోతున్నాడు.
బావా, బేరం కుదరకపోతే రెండు జీళ్ళు ఎక్కువ అడుగుదాం, అంతేగాని కారం కూడా మానేస్తావా? ఏమంటావు?
ఏయ్ నిన్ను దొరకవే,
దొరకను దొరకను.
బాలరాజ్ గారు,
కొంచెం ఉండండి, దొరకవే.
excuse me, can you help me?
Please. కార్లో డ్రాప్ చేయడం మాత్రం కుదరదండి. దీనికన్నా అబ్బా రిక్షాలో వెళ్ళడం బెటర్.
నోర్మి, అదేం లేదండి, ఒక అరగంట టైమే ఉండి విమానంలాగా తయారు చేస్తాను.
విమానం లాగానా?
Yes
Govinda Govinda. ఏమండి, ఇది విమానం అయితే నేను ఎయిర్ హోస్టెస్ లాగా your attention please, Hyderabad నుండి బెంగళూరు వెళ్లే విమానం కొద్ది క్షణాల్లో కింద పడుతుంది.
Krishna, this is too much.
ఆగండి ప్లీజ్.
మీరు నా కేసు టేకప్ చేయాలి.
కేసా? నేనా? Oh my God.